తడ బాలిక ఉన్నత పాఠశాలలో ఇక్కడి నుంచి బదిలీపై వెళ్తున్న సహోపాధ్యాయులకు, అదేవిధంగా వీడ్కోలు కార్యక్రమం, అదేవిధంగా ఈ పాఠశాలకి కొత్తగా ఉపాధ్యాయులుగా వచ్చిన మేడంలకి, సార్లకి స్వాగత కార్యక్రమం జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమానికి సభాధ్యక్షులైన పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ బాబు సార్ గారికి, అదేవిధంగా ఆత్మీయులు, సోదర సోదరి సమానులైన ఇక్కడ కొంచెం కాలాతీతం అవుతుంది, కానీ తొందరలో ముగిస్తాను. మేడం గారు అనుభవాలు పంచుకోమని చెప్పారు, సోషల్ మేడం గారు. ఈ స్కూల్కి నేను బదిలీపై వచ్చిన సందర్భంలో నాకు ముందు స్వాగతం పలికిన వాళ్ళు కాంచనా మేడం గారు. ఎందుకంటే నేను సోషల్ స్టడీస్ సబ్జెక్టు కాబట్టి సబ్జెక్ట్ గ్రూప్స్లో ఆ విషయాన్ని తెలుసుకొని మేడం welcome చేశారు. తర్వాత ఈ స్కూల్ గురించి వివరాలు తెలిసేసి మేడం గారు రమా మేడం క్లాస్మేట్ ఉన్నారు ఒకరు, రమేష్ గారు సార్ చెప్పారు, అక్కడ రమా మేడం గారు పనిచేస్తున్నారని చెప్పి మేడం నెంబర్ తీసుకుని మేడంతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పాత స్కూల్లో ఉండే పీడీ మేడం గారు మన పీడీ మేడం గారు నెంబర్ ఇచ్చారు, మేడంతో మాట్లాడినాను. నేను ఈ స్కూల్లో ఒక వారం తక్కువ 2 సంవత్సరాలు పనిచేశాను. ఈ 2 సంవత్సరాలు ఒక గొప్ప ప్రయాణం. అసలు ఏదైనా ప్రయాణమే. మామూలుగా ఉద్యోగ ప్రస్థానంలో మనం బదిలీ అనేది తప్పనిసరి. బదిలీ అనేది ఒక్కసారి తప్పనిసరిగా బదిలీ అవుతుంది. ఒక్కోసారి మన అవసరాల రీత్యా బదిలీ అంటే కోరుకున్న బదిలీ ఉంటుంది. ఈ క్రమంలో నాకున్న అవకాశం కన్నా ముందుగా బదిలీ అయిన పాఠశాల ఇదే. ప్రకారమే నేను కోరుకుని బదిలీ మీద వెళ్ళిపోయాను. ఇక్కడ అనుభవాలంటే తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప రచయిత బుచ్చిబాబు, ఆయన రాసిన ఒక మంచి నవల చివరకు మిగిలేది, చాలా బాగుంటుంది. ఎందుకంటే తెలుగులో మంచి పుస్తకాలు ఒక 10, ఒక లేకుంటే ఒక 20 ఒక జాబితాగా తయారు చేస్తే ఆధునిక సాహిత్యంలో అందులో ఈ పుస్తకం ఉంటుంది. అదేం లేదు, దాంట్లో ఆయన చెప్పింది ఏంటంటే మన జీవన ప్రయాణంలో పిల్లలకి అర్థం కాకపోవచ్చు, మేడం వాళ్ళకి అర్థమవుతుంది ఇది. మన జీవన ప్రయాణంలో చాలా దూరం ప్రయాణిస్తాం, అవసాన దశకు చేరుకుంటాం, ముసలోళ్ళు అయిపోతాం. అప్పుడు ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూస్తే మనకి మిగిలింది ఏంటంటే జీవిత అనుభవాలు. మనం ఏ విధంగా జీవించాం, సాటి వ్యక్తులతో మనం ఏ విధంగా ప్రవర్తించాం, వాళ్ళ అభిమానాలు ఏ విధంగా పొందాం. ఈ లక్షలు కోట్లు ఏవి ఉండవు, అవన్నీ మెటీరియల్ వస్తు రూపంలో ఉండేవి. నీతో ఉన్న మనుషులతో వాళ్ళ అభిమానాలు అవి వెలకట్టలేనివి, అవి భావోద్వేగాలు కలిగించేవి, ప్రతి క్షణం గుర్తుంటుంది. ఆ అనుభవాలే మనకి మిగులుతాయి, అదే చివరికి మిగిలేది అనేది అదే అన్నమాట. ఆయన అది తేలుస్తాడు ఆయన. కాబట్టి ఆ విధంగా ఈ పాఠశాలలో మహోన్నత వ్యక్తులు, మంచి సహృదయం కలిగిన ఉపాధ్యాయులు, చాలా నిబద్ధత కలిగిన ఉపాధ్యాయులు, బాధ్యత కలిగిన ఉపాధ్యాయులు, ఒకరు చెప్తే చేసేది కాకుండా తమకంటూ తమకు ఒక లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఎంతో బాధ్యతగా ఇక్కడ ఈ బడి నుండి వెళ్ళాలంటే నేను పర్మిషన్ తీసుకున్నాను. నేను ఎవరికి పర్మిషన్ ఇచ్చే అవకాశం రాలేదు నాకు. ఫస్ట్ అసిస్టెంట్గా ఉన్న రమా మేడం గారిని కానీ ఇతర ఉపాధ్యాయులు కానీ నాకు ఏదైనా వ్యక్తిగతంగా పని ఉంటే ముందుగా వెళ్ళాల్సి వస్తే నేను పర్మిషన్ తీసుకున్నాను. ఆ విధంగా అందరూ ఇక్కడ ఏదో ఇది పొగడ్త కాదు, నిజం. ఆ విధంగా చాలా చక్కగా నాకు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు సహకరించారు. అవి వ్యక్తిగతంగా కూడా నాకు బాగా అండగా ఉన్నారు. ఈ క్రమంలో ఈ పాఠశాలకు ఒక బ్రాండ్ ఉంది. మన పాఠశాల ప్రత్యేకమైన పేరుందా లేదమ్మా? మనకు జిల్లా, ఈ మండలంలోనే కాదు జిల్లాలోనే ప్రత్యేక గుర్తింపు కలిగిన పాఠశాల తడ బాలికోన్నత పాఠశాల. ఇక్కడ అంటే ఇక్కడ పనిచేయడం ద్వారా చాలా గౌరవం వస్తుంది. ఈ స్కూల్లో పనిచేయడం ద్వారా అది ఒక ప్రత్యేకమైన దాని మకుటమాయం, ఒక కిరీటం లాంటిది. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో పద్య నాటకం ఒక విశిష్టమైన కళ. ఏదైనా ఒక మంచి విషయాన్ని, మంచి యొక్క జ్ఞానాన్ని, ఒక సౌశీల్యాన్ని తెలియజేసేందుకు పద్య నాటకాన్ని ఉపయోగిస్తారు. అందులో రామాంజనేయ నాటకం అనేది చాలా ప్రసిద్ధమైనది. అందులో ఆంజనేయుని యొక్క పద్యం ఒకటాన్ని తప్పొప్పులతో ఆలపించేందుకు ప్రయత్నిస్తాను. అది ఒక మాట నిలబడడం, ఒక మాటని ఇవ్వడం, ఆ మాటకు నిలబడడం అనేది ఎంత గొప్పదో, ఎంత ముఖ్యమైనదో దృష్టాంతాల అలంకారంతో ఆంజనేయులు ఆ పద్యంలో రాముడికి చెప్తారు. ఆడి తప్పుట కంటే అఘము లేదని కదా సర్వమిచ్చెను హరిశ్చంద్ర నృపతి, పలికి బొంకుట మహాకలుషమని కదా పాతాళమునకే బలి విభుండు. చరణార్తి బ్రోయుత వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే, శరణార్థి బ్రోయుట వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే, నిత్య సత్యవ్రతాచరణుడగుటని కదా అసువులైనను వీడె దశరథుండు. నిత్య సత్యవ్రతాచరణుడగుటునే కదా అసువులైనను వీడె దశరథుండు. అంతవరకు బోనేల అబ్జనాభాం, అంతవరకు బోనేల అబ్జనాభాం అనిన మాటలు నెరవేర్చుకొనగగాదే 14 ఏండ్లు వనవాసి వైతివీవు. రమ్య గుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర.